హైకోర్టును తప్పుదోవ పట్టించాలని చూసిన వ్యక్తికి కోటి జరిమానా. విలువైన ప్రభుత్వ భూమి కొట్టేయాలని కుట్ర, తప్పుడు పత్రాలు, వాస్తవాలు దాచిపెట్టి పిటిషన్లు ఏప్రిల్ 10లోగా జరిమానా చెల్లించాలని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్ తీర్పు చెప్పినట్లు మనకు తెలుస్తా ఉన్నది. మరి ఏప్రిల్ 10లోగా జరిమానా సొమ్ము చెల్లించాలి, హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్ భీమపాక తీర్పు. మరి సివిల్ వివాదంలో ఉన్న విలువైన ప్రభుత్వ భూమిని కొట్టేసే దురుద్దేశంతో హైకోర్టును తప్పుదోవ పట్టించాలనుకున్న వ్యక్తికి గట్టి షాక్ తగిలింది. తప్పుడు పత్రాలతో తనకు అనుకూలంగా మధ్యంతర ఉత్తర్వులు పొందాలనుకున్న ఆ వ్యక్తికి హైకోర్టు రూపాయలు కోటి జరిమానా విధించింది. ఆ మొత్తాన్ని ఏప్రిల్ 10లోగా హైకోర్టు లీగల్ సెల్ అథారిటీకి చెల్లించాలని ఆదేశించింది. జరిమానా చెల్లించకపోతే ఈ కేసును మళ్ళీ ఏప్రిల్ 11న విచారణ చేపట్టే కేసుల జాబితాలో ఉండాలని జస్టిస్ నగేష్ భీమాపాక ఏకసభ్య ధర్మాసనం రిజిస్ట్రీకి నిర్దేశించింది. భారతీయ సమాజానికి సత్యమే ప్రధానమైన పునాది అని, నిజాయితీ, సత్యం, నైతిక విలువలపైనే భారతీయ తత్వం ఆధారపడి ఉందని భగవద్గీత ఉపనిషత్తులతో పాటు నైతిక విలువలపైనే భారతీయ తత్వం ఆధారపడి ఉందని భగవద్గీత ఉపనిషత్తులతో పాటు మహాత్మా గాంధీ వంటి నాయకులు ఉద్ఘాటించిన విషయాన్ని ధర్మాసనం గుర్తు చేసింది. హైదరాబాద్ జిల్లా బండ్లగూడ మండలం కందికల్లోని సర్వే నెంబర్ 310/1, 310/2లో 9.11 ఎకరాల భూమి తనకు వారసత్వంగా సంక్రమించిందని, దాని విషయంలో అధికారుల జోక్యం చేసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ నాంపల్లి సంగీత్ నగర్కు చెందినటువంటి వెంకట రామిరెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మరి 1980లో తన తండ్రి పట్టాభిరామిరెడ్డి రిజిస్టార్ సేల్ డీడ్ ద్వారా భూమి కొన్నట్లు తెలిపారు. రెవెన్యూ రికార్డులో పట్టా భూమిగా రికార్డు చేసిన పొరపాటున ఆబాది భూమిగా రికార్డై అలాగే కొనసాగినట్లు పేర్కొన్నారు. అయితే అది ప్రభుత్వ భూమి అని పిటిషనర్ ఆక్రమణదారు అని పేర్కొంటూ ఆర్జీఓ జిల్లా కలెక్టర్కు లేఖ రాశారు. ఆ భూమిలో రిజిస్ట్రేషన్లు కాకుండా నిషేధిత జాబితాలు పెట్టారు. ఇది అక్రమం అన్నది పిటిషనర్ వాదన. మరోవైపు ఆర్ శ్రీశైలం ఇతరులు 1989 నుంచి సదరు భూమిపై హక్కులు క్లెయిమ్ చేస్తూ సివిల్ వివాదం కొనసాగిస్తున్నారని సెకండ్ అప్పీల్ రూపంలో సదరు వివాదంలో హైకోర్టులో పెండింగ్లో ఉందని తహసీల్దార్ పేర్కొన్నారు. వివాదాలు పెండింగ్లో ఉండగా పిటిషనర్ 2022 డిసెంబర్ 1 నుంచి పిటిషనర్ సదరు భూమిలో జోక్యం చేసుకుంటుండడంతో తహసీల్దార్ ఫిర్యాదుతో పోలీస్ కేసు నమోదైంది. పిటిషనర్ తండ్రి పట్టాదారు పాస్ పుస్తకాల కోసం రికార్డుల సవరణ, తమ ఆస్తిలో అధికారులు జోక్యం చేసుకోవద్దని వివిధ వివిధ కారణాలతో హైకోర్టులో 4 పిటిషన్లు వేసి ఉపసంహరించుకున్నారు. వాటి వివరాలు వెల్లడించకుండా 2024లో మరో 2 పిటిషన్లు దాఖలు చేసి యథాతథ స్థితి కొనసాగించాలని ఉత్తర్వులు పొందారు. పోలీసు కేసులైన తర్వాత పిటిషనర్ సదరు భూమి తమదేనని సివిల్ కోర్టులో దావా వేశారు. అందులో ఎక్స్ పార్టీ ఆదేశాలు రావడంతో అంతకు ముందు నుంచి వివాదం కొనసాగిస్తున్న పార్టీలను ఖాళీ చేయించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. తమకు అనుకూలంగా ఆదేశాలు తెచ్చుకునేందుకు వివిధ ధర్మాసనాల వద్ద కేసులు వేస్తూ ఫోరం షాపింగ్ చేస్తున్నారని ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. మరి విక్రయించాలని పిటిషన్ పేర్కొంటున్న వ్యక్తులు మొదటి నుంచి వివాదం కొనసాగిస్తున్నారు. వారి వివాదం సెకండ్ యాపిల్ రూపంలో హైకోర్టు పెండింగ్లో ఉండటంతో పాటు వారికి అనుకూలంగా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. వాస్తవాలు దాచి కోర్టును తప్పుదోవ పట్టించాలా పిటిషన్లు వేస్తూ విలువైన కోర్టు సమయాన్ని వృధా చేయడంతో పాటు కేసుల పెండింగ్ భారం పెరిగిపోవడానికి పిటిషనర్ లాంటి వ్యక్తులు కారణమవుతున్నారు. పిటిషనర్ తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి సదరు విలువైన భూమిని కబ్జా చేయాలని చూస్తున్నారు. ఒకే అంశంపై వివిధ కోర్టులను ఆశ్రయిస్తూ న్యాయ వ్యవస్థ సమగ్రతను దెబ్బతీసేలా న్యాయపరమైన ప్రత్యామ్నాయాల పేరుతో వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారని మరి కోటి జరిమానా వేస్తూ పిటిషనరు మరి కొట్టేసింది ధర్మాసనం. మరి ఆ పిటిషనర్కు కోటి రూపాయలు కట్టాలా, లేకపోతే 11వ తారీఖు నాడు ఇక మళ్ళీ కోర్టుకు హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంటుందనేటటువంటిది చెప్పడం.